హాయ్ అండి. మొత్తానికి అక్కినేని అఖిల్ ఒక ఇంటివాడు అయ్యాడండి. అఖిలు అండ్ జైనబ్ల పెళ్ళి ఆల్రెడీ నిన్ననే జరిగిపోయింది కదండి. ఇంత సింపుల్గా ఎందుకు పెళ్లి చేసుకున్నారు? బయట వస్తున్న కథనాల ప్రకారం అఖిల్ కన్నా జైనబ్ 2 ఏళ్ళు పెద్దదా? అసలు జైనబ్కి అఖిల్కి ఎక్కడ పరిచయము? ఇలా వివాహం ఎందుకు ఇంత సింపుల్గా చేసుకున్నారు అనే వాటికి ఒక్కొక్కటిగా చెప్తానండి. అసలు జైనబ్ ఎవరనంటే, జైనబు ఇంకా జైనబ్కి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. జైనబు ముస్లింకి చెందిన అమ్మాయి. నెక్స్ట్ జైనబ్ యొక్క ఫ్యామిలీ రియల్ ఎస్టేట్లో సక్సెస్ఫుల్గా 30 ఇయర్స్ నుంచి ఉన్నారండి. అలా 30 రియల్ ఎస్టేట్లో ఉన్నప్పుడే అక్కినేని నాగార్జునకు కూడా వాళ్ళ పేరెంట్స్తో ఫ్రెండ్షిప్ ఉంది. నెక్స్ట్ జైనబ్ లండన్లో ఎంబీఏ కంప్లీట్ చేసింది. ఎంబీఏ చేసినా కూడా తనకు ఆర్ట్ మీద ఉన్న ఇంట్రెస్ట్తోన డిఫరెంట్ డిఫరెంట్ పెయింట్స్ వేసేది. ఆ పెయింటింగ్లన్నింటినీ చాలా కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి చాలా ప్రైజెస్ కూడా గెలిచిందండి. అయితే రానా భార్య మెహికా అండ్ జైనబ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అండి. ఈమె పార్టిసిపేట్ చేసే ఈ పెయింటింగ్ గ్యాలరీకి ఒకసారి రానా భార్య మెహికాను అలాగే నాగార్జున కుటుంబం కూడా వాళ్ళకు సన్నిహితంగా ఉన్నారు కదండి, వాళ్ళని ఇద్దరిని ఇన్వైట్ చేసింది. అక్కడ నాగార్జున కుటుంబం తరపు నుంచి అఖిల్ వెళ్ళాడు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిందండి. అక్కడ నుంచి 3 ఇయర్స్ వాళ్ళు లవ్ చేసుకుని వాళ్ళకంటూ ఒక అండర్స్టాండింగ్ వచ్చాక నవంబర్ 26న ఎంగేజ్మెంట్ అయ్యింది. జూన్ 6న పెళ్ళి చేసుకున్నారు. అయితే ఈ పెళ్ళి ఎందుకు ఇంత సింపుల్గా చేయాల్సి వచ్చింది అని అంటే, జైనబు అఖిల్ కన్నా 2 ఏళ్ళు పెద్దది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మాటలన్నీ బయట సోషల్ మీడియాలో రావడం వల్ల జైనబ్ ఫ్యామిలీ దీన్ని చాలా ఇవన్నీ విని చాలా అప్సెట్ అయ్యారు. సో ఈ మ్యారేజ్ అనేది చాలా గ్రాండ్ కాకుండా సింపుల్గా అయిన వాళ్ళకు దగ్గరగా ఉన్న వాళ్ళ మధ్యలోనే ఈ పెళ్లి చేశారు. రిసెప్షన్ చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నారు. అందుకే ఈ మ్యారేజ్ని ఎలాంటి సోషల్ మీడియా కవరేజ్ లేకుండా చాలా సింపుల్గా వాళ్ళకు దగ్గరగా ఉన్న వాళ్ళని పిలిచి మాత్రమే పెళ్లి చేసుకున్నారు. రిసెప్షన్ మాత్రం జూన్ 8న చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరుగుతుంది. బయట వస్తున్న కథనాల ప్రకారం జైనబు అఖిల్ కన్నా పెద్దది కాదండి, 2 ఏళ్ళు చిన్నది. జైనబ్కి 28 ఇయర్స్ అండ్ అఖిల్కి 30 ఇయర్స్ అండి. బయట అన్నీ వచ్చేటువంటి పుకార్లు అండి. రిసెప్షన్ మాత్రం చాలా గ్రాండ్గా చేద్దామని ఆల్రెడీ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే ముఖ్యమైన విఐపీలను, సెలబ్రిటీస్ని అందరినీ పిలిచి గ్రాండ్గా చేసుకుందాం అనుకుంటున్నారండి. Thank you.